దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి తొమ్మిదవ కీర్తన పదో వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో దావీదు భక్తుడు చెప్తున్న ఒక ప్రత్యేకమైన మాట, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అంటాడు. దేవుడు ప్రత్యేకంగా తనను ఆశ్రయించిన వారిని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదని దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు ఎవరైతే దేవుని పాదాల దగ్గరకు వచ్చి అయ్యా నన్ను రక్షించు తండ్రి, నన్ను కాపాడు తండ్రి అని ఎవరైతే ఆయనను శరణుజొచ్చి ఆయనను ఆశ్రయించి ఆ దేవునికి మొరపెడతా ఉన్నారో వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. తన ప్రజలను ఆయన కాపాడే దేవుడు. ఏ ఆపదల సమయం, ఏ ఏ సమయంలోనైనా, నువ్వు ఏ ఆపదలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, దేవా నన్ను కాపాడు తండ్రి అని నీవు ఆయన పాదాలు పట్టుకొని నువ్వు ప్రార్థన చేయగలిగితే, తండ్రి నన్ను కాపాడు తండ్రి అని నీవు ఆయనను ఆశ్రయించగలిగితే ఎప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ప్రియులారా, ఆయన ఎంత గొప్ప దేవుడో ప్రియులారా ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు, దయా దాక్షిణ్య పూర్ణుడు ఆయన. ప్రియులారా, యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయువాడును కాదన్నాడు. ఎవరిని నేను త్రోసివేయను అన్నాడు. ఎంతమంది ఆయన దగ్గరకు వచ్చినా అంతమందిని ఆయన స్వస్థపరిచాడు. ఎంతోమంది కుంటివారు, గుడ్డివారు, మూగవారు, కుష్ఠరోగులు, పక్షవాతముతో కాలు చేతులు పడిపోయిన వ్యక్తులు, లేక దయ్యముల చేత పీడింపబడిన వారిని ఎవరిని యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినా వారందరినీ యేసయ్య స్వస్థపరిచాడు. నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అన్నాడు ఆయన. అంటే ఎంత ప్రేమామూర్తి, ఎంత కరుణామూర్తి మీరు చూడండి ప్రియులారా. ఆయన మన భారములను భరించి, ఇదిగో ఆయన మన మనల్ని ప్రేమించి, సర్వలోకాన్ని ప్రేమించి తన పరిశుద్ధమైన రక్తాన్ని ఒక్క చుక్క లేకుండా కార్చినవాడు. ఆయన మన కోసమే కలువరి సిలువలో ప్రాణము పెట్టినవాడు. ప్రియులారా, ఈ యొక్క భూమి మీద ఉన్న మానవుల పట్ల దేవుని ప్రేమ ఎంతో అగోమ మరి ప్రియులారా మరి అమోఘమైనది. ఆయన ప్రేమ ఎంతో శ్రేష్టమైనది. ఎందుకంటే తన ప్రజల కోసం ప్రియులారా ఆయన రక్తము గార్చి ప్రాణం పెట్టాడు ఆయన. నీవు ఆయనను ఆశ్రయిస్తే ఆయన నిన్ను కాపాడేవాడు, నిన్ను సంరక్షించేవాడు. ప్రియులారా, నువ్వు ఏ శోధనలో ఉన్నా, నువ్వు ఏ బాధలో ఉన్నా ఆయనను ఆశ్రయిస్తే ఆయన విడిచిపెట్టేవాడు కాడు. ప్రియులారా, యెహోషువ గ్రంథంలో కూడా మొదటి అధ్యాయంలో ఐదు ఆరు వచనాల్లో చూస్తే ఆనాడు యెహోషువ భయపడుతున్న సమయంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉంటాడు. యెహోషువ, నువ్వు భయపడకు, నువ్వు ఎక్కడ వెళ్ళినా నేను నీకు తోడుగా ఉంటాను అంటాడు. నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని నేను ఆశీర్వదిస్తానంటాడు. ఇంకో మాట అంటాడు, మోషేకు తోడై ఉండినట్లుగా నేను నీకు కూడా తోడై ఉంటాను అని. ఇంకో మాట అంటాడు ఏంటంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అంటాడు. ప్రియుల, ఎంత ధైర్యంతో ప్రియులారా దేవుడు మాట్లాడుతున్నాడు, ఎంత ధైర్యాన్ని నింపుతున్నాడు యెహోషువ. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని అంటాడు. దేవుని బిడ్డలారా, ఈనాడు మనమందరము కూడా ఎవరము భయపడాల్సిన పని లేదు. మన దేవుడు మన పక్షాన ఉంటే, మన దేవుడు మనకు తోడుగా ఉంటే ఎలాంటి భయం అవసరం లేదు. పౌలు భక్తుడు కూడా రోమా సంఘంతో మాట్లాడతాడు. రోమా ఎనిమిది ముప్పై ఒకటిలో ప్రియులారా, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు అంటాడు. దేవుని బిడ్డల పక్షాన దేవుడు ఉంటాడు. చాలాసార్లు మనమే ప్రియులారా ఉన్నాడా లేడా అనుకుంటాం. దేవుని నమ్మిన బిడ్డలను ఆయన ఎన్నడూ విడవడు, ఎడబాయడు.
నూట పద్దెనిమిదవ కీర్తనలో ఆరో వచనం దావీదు అంటాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నేను ఎరుగుదును, నాకు తెలియను అంటాడు, నేను భయపడను అంటాడు. పౌలు అంటాడు, దేవుడు మన పక్షాన నుండగా మనకు విరోధి ఎవడు అంటాడు. ఎందుకంటే తను ఆశ్రయించిన బిడ్డలను ఆయన కాపాడే వ్యక్తి, వారి పక్షమున ఉండి సాతాను శక్తులతో యుద్ధం చేసే దేవుడు ఆయన. తన ప్రజల పక్షాన ఆయన ఉండి మన శత్రువులతో యుద్ధం చేసేవాడు ఆయన. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ విషయంలో నేను భయపడుతున్నావా? నువ్వు ఎలాంటి భయపడాల్సిన పని లేదు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి, దేవుని సహాయాన్ని నువ్వు కోరు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను ఎడబాసేవాడు కాదు. గనక ప్రియులారా, ఈ రోజున దేవుడు మాట్లాడిన మాటలను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో, ప్రార్థన చేయి, దేవుని ఆశ్రయించు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడు కావని దావీదు అంటున్నాడు. దేవుడు అంటున్నాడు యెహోషువతో, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యము ఉండమంటున్నాడు. ప్రియులారా, ప్రతిరోజు కూడా ప్రతి ఉదయము లేచి, ప్రతి వేకువ జామును లేచి దేవుని పాదాలు ఆశ్రయించు, ఆయన పాదాలు పట్టుకో, మొరపెట్టు, ప్రార్థన చేయి. నీకు ఏ శోధనున్నా, ఏ కష్టమున్నా దేవుడే తొలగిస్తాడు. అలాంటి కాపుదల ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్య, మీ ఉన్నత నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఆనాడు దావీదు భక్తుడు మీతో మాట్లాడుతున్నాడయ్యా, యెహోవా నేను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు అంటున్నాడయ్యా. నిజమే తండ్రి, నేను నమ్మిన బిడ్డలను విడువని ఎడబాయని దేవుడు. ఆనాడు యెహోషువతో కూడా మీరు మాట్లాడారు, మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడువను, నేను ఎడబాయను సెలవిచ్చిన దేవుడు నాయన. నా యొద్దకు వచ్చే వారిని నేనేమాత్రమును త్రోసివేయనని చెప్పిన దేవుడు అయ్యా. ఈ వాక్యాన్ని వింటున్న వారు, నీ బిడ్డలు ఎవరైనా ఏ భయములో ఉన్నా వారికి ఉన్న భయాలు మీరు తొలగించి వేయండి. ఇదిగో ప్రభువా, మా దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడని, ఆయన పాదాలను ఆశ్రయిస్తే ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదని, ప్రతి విషయంలో మేము నీకు మొరపెట్టి ప్రార్థించే వాళ్ళంగా, తండ్రి, అనుక్షణం నీ పాద నీడలోనే మేము బ్రతుకున్నట్లుగా మీరు కృప చూపండి. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ఎవరైనా శోధనతో భయ నాయన ఎలాంటి బలహీనతల్లో, ఎలాంటి కష్టములో, శ్రమలో ఉన్న యెడల మీరే వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. మీరు విడువని ఎడబాయని దేవుడు అనే విశ్వాసం, ధైర్యం నీ బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని, ప్రతి ఒక్కరికి ఉన్న బాధలు మీరు తొలగించమని, మీరే అనుక్షణము తోడుగా ఉండి వారిని ఆశీర్వదించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక.